Welcome to Agmarks. ఈ వీడియోలో మనం నార పంట అయిన గోగును ఆశించే పురుగులు ఏవో, వాటిని ఎలా నివారించాలో తెలుసుకుందాం. నార పంటల్లో జనుము, గోగు అతి ముఖ్యమైన వాణిజ్య పంటలు. గోగులో కూరగోగు, నారగోగు రెండు రకాల జాతులుంటాయి. భారతదేశంలో నారగోగు పంటను అస్సాం, బీహార్, ఒరిస్సా, పశ్చిమ బెంగాల్, ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్రల్లో సాగు చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో మొదటి స్థానాన్ని ఆక్రమించింది. ఏపీలో ఎక్కువగా ఈ నారగోగు పంటను ఉత్తర కోస్తా ప్రాంతాల్లో విజయనగరం, పార్వతీపురం, శ్రీకాకుళం జిల్లాల్లో నార కోసం సాగు చేస్తున్నారు. ఒకప్పుడు ఈ పంట సుమారు పదిహేను వేల హెక్టార్లలో సాగులో ఉండేది. కానీ ప్రస్తుతం కేవలం రెండు వేల నుంచి రెండు వేల ఐదు వందల హెక్టార్లకు మాత్రమే పరిమితమైంది. నారగోగు పంటను నార కోసం మాత్రమే కాకుండా అనేక రకాలైన ఉత్పత్తుల కోసం కూడా తయారు చేస్తారు. గోగు మొక్కల నుంచి తీసిన గుజ్జు వార్తాపత్రికల ముద్రలకు అవసరమయ్యే కాగితాన్ని తయారు చేయటానికి, గోగుపూల రక్షక పత్రాలను సహజ రంగుల తయారీలో, గోగు విత్తనాల నుంచి తీసిన నూనె సబ్బుల పరిశ్రమలో ఉపయోగిస్తారు. గోగునారతో అందాలు చిందే పలు రకాల గృహోపకరణ వస్తువులు, గోగునారను జనపనారతో కలిపి తివాచీలు, సంచులు, పురి అలాగే ప్యాకింగ్ కోసం అవసరమయ్యే సంచుల తయారీకి వినియోగిస్తారు. అంతేకాకుండా గోగుపూల రక్షక పత్రాల నుంచి టీని కూడా తయారు చేస్తారు. గోగు కట్టెను వంట చెరుకుగా, సీలింగ్ కోసం పనికి వచ్చే కార్డ్బోర్డుల తయారీలో కూడా ఉపయోగిస్తారు. ఇలా ఎన్నో రకాల ఉపయోగాలున్న నారగోగు పంటను ప్రస్తుత కాలంలో చాలా తక్కువ విస్తీర్ణంలో మాత్రమే సాగు చేస్తున్నారు. కూలీల కొరత కారణంగా ఊరవేసే పద్ధతిలో ఉండే సమస్యల వల్ల విస్తీర్ణం రాను రాను తగ్గుతుంది. అంతేకాకుండా పంట దిగుబడిలో సుమారు నలభై శాతం పురుగులు, తెగుళ్ల వల్ల నష్టం కలుగుతుంది. సరైన కాలంలో చీడపీడలను గుర్తించి వీటి నివారణకు సస్యరక్షణ చేపట్టాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. గోగు పంటను ఎక్కువగా రసం పీల్చు పురుగుల జాతికి చెందిన పిండి నల్లి, పేనుబంక, తెల్లదోమలు, దీపపు పురుగు ఎక్కువగా ఆశించి నష్టపరుస్తాయి. పిండి నల్లి రెక్కలు లేని తల్లి పురుగులు గులాబీ రంగు శరీరం కలిగి తెల్లటి మైనపు పూతతో కప్పి ఉంటుంది. మగ పురుగులు ఒక జత సున్నితమైన పారదర్శక రెక్కలు కలిగి చాలా అరుదుగా కనిపిస్తాయి. తల్లి పురుగు రెండు వందల నుండి మూడు వందల గుడ్లను సముదాయంగా భూమిలో పెట్టి తెల్లటి మైనం పూతతో కప్పుతాయి. ఈ పురుగు నష్ట లక్షణాలు చూసుకున్నట్లయితే తల్లి పిల్ల పురుగులు మైనం వంటి తెల్లని పొడితో కప్పబడి మొక్క కొనభాగాన లేత కణుపుల వద్ద చేరి రసాన్ని పీల్చటం వల్ల కణుపులు దగ్గర దగ్గరగా ఏర్పడి మొక్క చిగురు భాగం ముద్దబంతి ఆకారంగా తయారవుతుంది. పురుగు ఆశించిన ఆకులు తొడిమలు చిన్నవిగా తయారవుతాయి. కాండం ఎదుగుదల తగ్గి కొమ్మలు ఎక్కువగా వస్తాయి. పిండి నల్లి మొక్కల నుంచి రసం పీల్చిన తర్వాత సుక్రోజ్ వంటి తీయటి పదార్థాలను విసర్జిస్తుంది. ఈ తీయటి పదార్థాల కోసం నల్లటి చీమల ఉనికిని ఎక్కువగా పిండి నల్లి ఆశించిన మొక్కలపై గమనించవచ్చు.
పేనుబంక లేత పసుపు రంగు రెక్కలు లేని పిల్ల పురుగులు క్రమేపీ వారంలో మెరిసే పెద్ద పురుగులుగా మార్పు చెందుతాయి. ఆకుల అడుగు భాగాన గుంపులుగా ఉండే ఈ పురుగులు రసాన్ని పీల్చడం వల్ల ఆకులు లోపలి వైపుకు ముడతపడి ఆకారం కోల్పోతాయి. ఆశించిన ఆకులు, పిందె, రక్షక పత్రాలు వాడి రాలిపోతాయి. మొక్క ఎదుగుదల, దిగుబడి, నాణ్యత తగ్గిపోతాయి. దీపపు పురుగులు పెద్ద దోమలు రెక్కలతో పొడవుగా, పిల్ల పురుగులు రెక్కలు లేకుండా లేత ఆకుపచ్చ రంగులో ఉంటాయి. తల్లి దోమలు ఆకుల ఈనెల మధ్య గుడ్లను పెడతాయి. ఈ దోమలు గోగుతో పాటు బెండ, పత్తి, వంగ ఇలా ఇతర పంటల్లో కూడా ఆశించి నష్టపరుస్తాయి. దీపపు పురుగులు మే నుంచి జూలై నెలాఖరు వరకు ఎక్కువగా ఆశిస్తాయి. పిల్ల, తల్లి పురుగులు ఆకు అడుగు భాగంలో ఉండి రసాన్ని పీల్చటం వల్ల ఆకులు క్రమేపీ ఎర్రగా మారి అంచుల కొనభాగం వంకర్లు తిరిగి ముడుచుకొని పోతాయి. పురుగు తాకిడి ఎక్కువైతే మొక్కలు ఎదగక గిడసబారిపోతాయి. తెల్లదోమ పిల్ల పురుగులు ఆకుల అడుగు భాగాన గుంపులుగా చేరి ఉంటాయి. పెద్ద పురుగులు రెక్కలు కలిగి ఎగురుతూ ఉంటాయి. ఇవి ఆకుల అడుగు భాగం నుంచి రసాన్ని పీల్చటం వల్ల ఆకులు పసుపు రంగులోకి మారి మొక్కలు ఎదగక గిడసబారి ఎండిపోతాయి. తెల్లదోమ పల్లాకు తెగులు వ్యాప్తికి దోహదపడతాయి. వీటి నివారణ చర్యలు చూసుకున్నట్లయితే కిలో విత్తనానికి ఐదు మిల్లీమీటర్ల ఇమిడాక్లోప్రిడ్ ఆరు వందల ఎఫ్ఎస్తో విత్తన శుద్ధి చేసి విత్తుకున్నట్లయితే పంట తొలి దశలో సుమారు ఇరవై నుండి ముప్పై రోజుల వరకు రసం పీల్చే పురుగుల నుంచి పంటను రక్షించవచ్చు. పిండి నల్లి ఆశించిన మొక్కలను సేకరించి కాల్చివేయాలి. గుల్ల వెంట పొలంలో కలుపు మొక్కలు ఏరివేయాలి. తొలి దశలో పిండి నల్లి నివారణకు లీటర్ నీటికి ఐదు మిల్లీమీటర్ల వేప నూనె, ఒక గ్రాము సబ్బు పొడి చొప్పున కలిపి పంటపై పిచికారీ చేయాలి. తెల్లదోమ ఉధృతి ఎక్కువగా ఉంటే పసుపు రంగు డబ్బాలకు జిగురు పూసి పొలంలో అక్కడక్కడ ఉంచినట్లయితే తెల్లదోమలు ఆకర్షింపబడి జిగురుకు అంటుకుంటాయి. రసాయనిక పురుగు మందులైన డైమిథోయేట్ రెండు మిల్లీలీటర్లు లేదా ప్రోఫినోపాస్ రెండు మిల్లీమీటర్లు లేదా ఎసిఫేట్ ఒకటి పాయింట్ ఐదు గ్రాములు లీటర్ నీటికి కలిపి మొక్కలు బాగా తడిచేలా పిచికారీ చేయాలి. ఈ విధంగా పురుగులను అరికట్టి మంచి దిగుబడి సాధించవచ్చు. ఇక ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకున్నట్లయితే ఏపీలో ఎక్కువగా ఈ నారగోగు పంటను ఉత్తర కోస్తా ప్రాంతాల్లో విజయనగరం, పార్వతీపురం, శ్రీకాకుళం జిల్లాల్లో నార కోసం సాగు చేస్తున్నారు. గోగు మొక్కల నుంచి తీసిన గుజ్జు వార్తాపత్రికల ముద్రలకు అవసరమయ్యే కాగితాన్ని తయారు చేయటానికి, గోగుపూల రక్షక పత్రాలను సహజ రంగుల తయారీలో, గోగు విత్తనాల నుంచి తీసిన నూనె సబ్బుల పరిశ్రమలో ఉపయోగిస్తారు. గోగు పంటను ఎక్కువగా రసం పీల్చు పురుగుల జాతికి చెందిన పిండి నల్లి, పేనుబంక, తెల్లదోమ, దీపపు పురుగు ఎక్కువగా ఆశించి నష్టపరుస్తాయి. పిండి నల్లి రెక్కలు లేని తల్లి పురుగులు గులాబీ రంగు శరీరం కలిగి తెల్లటి మైనపు పూతతో కప్పి ఉంటుంది. మగ పురుగులు ఒక జత సున్నితమైన పారదర్శక రెక్కలు కలిగి చాలా అరుదుగా కనిపిస్తాయి. తల్లి పిల్ల పురుగులు మైనం వంటి తెల్లని పొడితో కప్పబడి మొక్క కొన భాగాన లేత కణుపుల వద్ద చేరి రసాన్ని పీల్చటం వల్ల కణుపులు దగ్గర దగ్గరగా ఏర్పడి మొక్క చిగురు భాగం నుండి ముద్దబంతి ఆకారంగా తయారవుతుంది.
పేనుబంక లేత పసుపు రంగు రెక్కలు లేని పిల్ల పురుగులు క్రమేపీ వారంలో మెరిసే పెద్ద పురుగులుగా మార్పు చెందుతాయి. ఆకులు అడుగు భాగాన గుంపులుగా ఉండే ఈ పురుగులు రసాన్ని పీల్చడం వల్ల ఆకులు లోపలి వైపుకు ముడతపడి ఆకారం కోల్పోతాయి. దీపపు పురుగులు పెద్ద దోమలు రెక్కలతో పొడవుగా, పిల్ల పురుగులు రెక్కలు లేకుండా లేత ఆకుపచ్చ రంగులో ఉంటాయి. దీపపు పురుగులు మే నుంచి జులై నెలాఖరు వరకు ఎక్కువగా ఆశిస్తాయి. పిల్ల తల్లి పురుగులు ఆకు అడుగు భాగంలో ఉండి రసాన్ని పీల్చడం వల్ల ఆకులు క్రమేపీ ఎర్రగా మారి అంచుల కొనభాగం వంకర్లు తిరిగి ముడుచుకొని పోతాయి. తెల్లదోమ పిల్ల పురుగులు ఆకుల అడుగు భాగాన గుంపులుగా చేరి ఉంటాయి. పెద్ద పురుగులు రెక్కలు కరిగి ఎగురుతూ ఉంటాయి. ఇవి ఆకుల అడుగు భాగం నుంచి రసాన్ని పీల్చటం వల్ల ఆకులు పసుపు రంగులోకి మారి మొక్కలు ఎదగక గిడసబారి ఎండిపోతాయి. వీటి నివారణకు కిలో విత్తనానికి ఐదు మిల్లీలీటర్ల ఇమిడాక్లోప్రిడ్ ఆరు వందల ఎఫ్ఎస్తో విత్తన శుద్ధి చేసి విత్తుకున్నట్లయితే పంట తొలి దశలో సుమారు ఇరవై నుంచి ముప్పై రోజుల వరకు రసం పీల్చే పురుగుల నుంచి పంటను రక్షించుకోవచ్చు. తొలి దశలో పిండి నల్లి నివారణకు లీటర్ నీటికి ఐదు మిల్లీలీటర్ల వేప నూనె, ఒక గ్రాము సబ్బు పొడి చొప్పున కలిపి పంటపై పిచికారీ చేయాలి. తెల్లదోమ ఉధృతి ఎక్కువగా ఉంటే పసుపు రంగు డబ్బాలకు జిగురు పూసి పొలంలో అక్కడక్కడా ఉంచినట్లయితే తెల్లదోమలు ఆకర్షించబడి జిగురుకు అంటుకుంటాయి. రసాయనిక పురుగు మందులైన టైమిథోయేట్ రెండు మిల్లీలీటర్లు లేదా ప్రాఫినోఫాట్ రెండు మిల్లీలీటర్లు లేదా ఎసిఫేట్ ఒకటి పాయింట్ ఐదు గ్రాములు లీటర్ నీటికి కలిపి మొక్కలు బాగా తడిచేలా పిచికారీ చేయాలి.